నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని అక్షరాలా పాటిస్తూ అయిన వారంటూ ఎవరూ లేని వందల మంది అభాగ్యులకు ఆశ్రయమిచ్చి ఆకలి దప్పులు తీర్చుతుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఈ పుణ్య ప్రదేశానికి వచ్చి ఇక్కడ జీవిస్తున్న నిర్భాగ్యుల కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు మానవత్వం కలిగిన మానవదేవుళ్ళు. నా అంటూ ఎవరూ లేని ఈ అభాగ్యులకు రక్షణగా పరమేశ్వరుడు ఈ ప్రదేశంలో శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై నిత్యం పూజలు అందుకుంటున్నాడు. సేవాభావంతో ఈ రక్షణాలయానికి వస్తున్న భక్తులు ముక్కంటీశుని సేవలో తరిస్తూనే వారికి తోచినంతలో అనాథలకు సాయం చేసి శంకరుడి కృపకు పాత్రులవుతూ ఉన్నారు. అలా మాండ్యం అరుణ గారు తన కుమార్తె రమ్యశ్రీ పుట్టినరోజు వేళ అనాథలకు అన్నదానం చేసి సేవా హృదయాన్ని చాటుకున్నారు.
హైదరాబాద్ హిమాయత్ నగర్కు చెందిన అరుణ, అనిల్ కుమార్ దంపతులు ఈ పుణ్యప్రదేశానికి విచ్చేసి శ్రీ సోమనాథేశ్వర స్వామి పరిపూర్ణ ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా అర్చకులు వారి కుటుంబ సభ్యులైన రమ్యశ్రీ, కృష్ణమూర్తి, వెంకటలక్ష్మిగారుల పేర్ల మీద వారి గోత్రాలైన ఉపనకుల గోత్రంపై పూజలు చేసి శంకరుని దీవెనలు అందించగా,
ఉపనకుల గోత్రం
ఉపనకుల గోత్రోద్భవస్య అనిల్ కుమార్ నామధేస్య అరుణా నామ్ని రమ్యశ్రీ నామ్ని
అనిల్ కుమార్, అరుణ, రమ్యశ్రీ తన బర్త్డే వల్ల
ఇంకా పేర్లు చెప్పండి.
కృష్ణమూర్తి, వెంకటలక్ష్మి,
కృష్ణమూర్తి నామధేస్య వెంకటలక్ష్మీ నామ్నీం సహ కుటుంబానాం తతః. అంతేనండి. మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయైరారోగ్య కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధర్మణ మహా సోమనాథ చతుర్లింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్తు. పుట్టినరోజు వాళ్ళ పేరు చెప్పండి.
రమ్యశ్రీ.
రమ్యశ్రీనామధేస్య జన్మదిన సందర్భేన పుష్పపూజ అంచకరిష జలాభిషేకం కర్మ కరిష్యమాన.
అరుణగారు, అనిల్ కుమార్ గారు శ్రీ సోమనాథలింగానికి స్వయంగా అభిషేకం చేసి స్వామివారి ఆశీస్సులు పొందారు.
అనంతరం రక్షణాలయంలోని అనాథలను పలకరించి వారితో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా వారి కుమార్తె రమ్యశ్రీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ సేవాశ్రమంలోని అనాథల ఆకలి తీర్చడం వారే స్వయంగా అన్నదానం చేసి శ్రీ సోమనాథేశ్వర స్వామి దీవెనలతో పాటు ఆ అభాగ్యుల నిండైన ఆశీస్సులు తమ కూతురుపై వారి కుటుంబంపై ఉండాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా అరుణ గారు మాట్లాడుతూ మతి స్థిమితం లేని వందల మందిని చూసుకోవడం అంటే మాటలు కాదని, సేవ చేస్తున్న ఆశ్రమ యాజమాన్యాన్ని ఆ దేవుడు చల్లగా చూడాలని అన్నారు.
నమస్కారం అండి. నా పేరు అరుణ, మా వారు అనిల్ కుమార్. మేము హైదరాబాద్ హిమాయత్ నగర్ నుంచి వచ్చాము. ఇవాళ మా అమ్మాయి రమ్యశ్రీది 25th birthday ఉంది. సో నాకు ఇది ఇక్కడ ఒక ఆశ్రమం ఉందని చెప్పేసి మా రిలేటివ్స్లో మా బావగారు ఒకరు చెప్పారు. సో అవన్నీ నేను యూట్యూబ్లో చూశాను. అతను కొన్ని లింక్స్ పంపించారు. చాలా మంచిగా అనిపించింది. కానీ అసలు ఇలాంటివి ఉండకూడదని నేను కోరుకుంటాను, కానీ డిజేబుల్డ్ హోమ్స్ మన చేతిలో లేని పని.
ఓల్డ్ ఏజ్ హోమ్స్ అయితే ఉండొద్దని నేను కోరుకుంటున్నాను. బట్ డిజేబుల్డ్ మన చేతిలో లేదు. ఇలాంటి వాళ్లకు ఇక్కడ ప్రతి ఒక్కరు ఎవరైతే సేవ చేస్తున్నారో వాళ్ళకి నిజంగా నేను పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. మేము ఏదో ఒక అకేషన్ రోజు వస్తాము, డొనేట్ చేస్తాము, వెళ్ళిపోతాము, అయిపోతుంది. కానీ 24/7 ఇక్కడ మీరు వీళ్ళకి ఇస్తున్న సర్వీసులు కానీ, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ మీరు చెకప్ చేయించడం, వాళ్ళకి ట్రీట్మెంట్లు ఇప్పించడం, ఫుడ్ తినిపించడం కూడా చేస్తూ ఉంటారు అని చెప్పారు. ఇప్పుడు చాలా అసలు హార్ట్ టచింగ్ ఉండింది. ఇలాంటి సేవల కోసం మాకు చేతనైనంత మేము డెఫినెట్గా సాయం చేస్తూ ఉంటాము. నేను ఇంకో 10 మందికి చెప్తూ ఉంటాను. తప్పకుండా ఈ ఆశ్రమంలో అందరూ ఇంకా రికవర్ అయ్యి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి. అంతవరకు మాకు చేతనైనంత మేము చేస్తూ ఉంటాము. సో ఇలాంటి ఆశ్రమాన్ని మాకు పరిచయం చేసిన మా బావగారికి కూడా నా కృతజ్ఞతలు. Thank you so much.
మీలాంటి సేవా తత్పరత గల మహానుభావులు ప్రోద్బలంతో 2010 సంవత్సరం నుంచి ఈ సేవాశ్రమం ద్వారా వందల మంది అభాగ్యులకు కూడుకు గూడుకు గుడ్డకు లోటు లేకుండా సేద తీరుతూ ఉన్నారు. వీరందరికీ నిర్విరామంగా నిత్యన్నదానం జరుగుతుందంటే సేవాభావంతో మీరందరూ అందించే తోడ్పాటే కారణం. కుటుంబ సమేతంగా ఈ పుణ్యప్రదేశానికి వచ్చి నిర్భాగ్యుల సేవలో, నిటలాక్షుని సేవలో తరించి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోండి.